తెలుగు సినిమా రంగంలో నటీనటులకు జాతీయ స్థాయిలో గుర్తింపు లేదనే విమర్శ ఎప్పుడూ వినిపిస్తూ ఉంటుంది. ఎస్వి రంగారావు, కృష్ణంరాజు, సావిత్రి, జమున, VijayNirmala, రేలంగి, రాజబాబు ఇలాంటి ఎంతో మంది ప్రముఖులు కళామ తల్లికి సేవలు చేశారు. అయితే వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి గుర్తింపు లేకపోవడంపై పలు రకాల విమర్శలు వినిపించాయి. అయితే డైరెక్టర్గా, నటిగా, నిర్మాతగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న విజయ నిర్మలకు మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మ అవార్డు గానీ ఇతర అవార్డుల విషయంలో ఎలాంటి గుర్తింపు రాకపోవడం శోచనీయం. విజయ నిర్మల పంతొమ్మిది వందల యాభైలో బాలనటిగా తమిళంలో మాచా రేఖై అనే సినిమాతో కెరియర్ ప్రారంభించారు. తెలుగులో పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో పాండురంగ మహత్యం, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో భూ కైలాస్, కన్నడలో భార్గవ నిలయం సినిమాలతో తనదైన నటనతో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత మీనా చిత్రంతో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దర్శకురాలిగా మారారు. ఆ తర్వాత ఆమె నటిగా, దర్శకురాలిగా, నిర్మాతగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు, ఖ్యాతిని సంపాదించారు. దక్షిణాది సినీ రంగంలో అంటే తమిళం, కన్నడ, మలయాళం, తెలుగు భాషల్లో నలభై ఆరు సినిమాలు డైరెక్ట్ చేశారు. ఆమె రెండు వందల సినిమాలు పైగా నటించారు. నిర్మాతగా పదిహేను సినిమాలు పైగా నిర్మించారు. తెలుగులో నలభై సినిమాలు, కన్నడలో రెండు, మలయాళంలో ఒకటి, తమిళంలో ఒకటి సినిమాలకు దర్శకత్వం వహించారు. ఇప్పటి వరకు ప్రపంచ సినీ చరిత్రలో ఎవరూ కూడా సాధించని విధంగా నలభై నాలుగు చిత్రాలకు డైరెక్ట్ చేసిన ఏకైక మహిళ దర్శకురాలిగా రికార్డ్ క్రియేట్ చేశారు. విజయ నిర్మల జీవిత భాగస్వామి సూపర్ స్టార్ కృష్ణతో తొలిసారి పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో సాక్షి అనే చిత్రంతో కలిసి నటించారు. కృష్ణతో కలిసి ఆమె సుమారు నలభై చిత్రాల్లో నటించారు. అప్పట్లో వారిద్దరి జంట హిట్ పేరుగా గుర్తింపు పొందింది. వారిద్దరూ కలిసి నటించిన చిత్రాలు ఘన విజయాలు సాధించాయి. తెలుగు సినిమా రంగంలో ఎన్నో విజయవంతమైన చిత్రాలు భాగస్వామ్యంగా నిలిచాయి. అయితే ఇలాంటి మహోన్నతమైన రికార్డులు కలిగి ఉన్న విజయ నిర్మలకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి గుర్తింపు లభించకపోవడంపై సినీ ప్రముఖులు అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రతి ఏటా పద్మ అవార్డులు ప్రకటించినప్పుడు ఏదైనా అవార్డు వస్తుందని ఆశించిన వారికి నిరాశే ఎదురవుతుంది. వచ్చే ఏడాదైనా ఆమె సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులు నోచుకోవాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంటారు. ఇటీవల విజయ నిర్మల కుమారుడు నటుడు నిర్మాత నరేష్ మాట్లాడుతూ, నా తల్లిగా కాకుండా నటిగా, దర్శకురాలిగా తనకు సరైన గుర్తింపు రాలేదు. కొన్నిసార్లు నేను స్వయంగా పద్మ అవార్డుల కోసం సిఫార్సు చేశాను. కానీ అక్కడ కొన్ని శక్తులు వ్యతిరేకంగా ప్రయత్నించాయి. గతేడాది అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ స్వయంగా అమ్మగారి కోసం పద్మ అవార్డును సిఫార్సు చేశారు. కానీ ఫలితం శూన్యం. ఈసారి ఆమెకు పద్మ అవార్డు ఇవ్వాలని, అవసరమైతే నిరాహార దీక్ష సైతం కూర్చుంటానని నరేష్ అన్నాడు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విజయ నిర్మల గారికి అత్యున్నత గుర్తింపు లభించాలని కోరుకుంటున్నాం.